మా కావలి ఎమ్మెల్యే జోలికి వచ్చారంటే కావలి కలగాలమ్మ తొక్కేస్తుంది. ఏమనుకుంటున్నారు? తెలుగుదేశం బిడ్డ అంటే ఏంటో మేము నిరూపిస్తాం. ఏమనుకుంటున్నారు? మా ఎమ్మెల్యే జోలికి వస్తే మా బిడ్డలందరం కలిసి తొక్కేస్తాం. కలగాలమ్మ తల్లి మిమ్మల్ని క్షేమంగా ఉంచుతుంది అనుకుంటున్నారేమో, తొక్కేస్తుంది. కలగాలమ్మ తల్లి బిడ్డ అయినా కావలి గెడ్డ ఇది. ఏమనుకుంటున్నారు? ఖబర్దార్ ప్రతాప్ కుమార్ రెడ్డి, ఖబర్దార్.
ఓర్చుకోలేకపోతున్నారు మా నాయకుడు చేసే అభివృద్ధిని. ఇది మేము చాలా ఖండిస్తున్నామండి. మేము మేమందరం మా పార్టీ తరఫున మేమందరం చాలా బాధ జరుగుతుంది. వైసీపీ వాళ్ళకి మేము ఖండిస్తున్నామండి. మాజీ మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డిని అయితే అరెస్ట్ చేయాలని మేము అని మేము కూడా కోరుకుంటున్నామండి. మహిళల తరఫున మేమందరము మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డిని అరెస్ట్ చేయాలని మేమందరం కోరుకుంటున్నాము.
ఏదన్నా ఉంటే డేర్ టు డేర్ ఎదురుగా వచ్చి ఫేస్ చేయాలి కానీ ఈ రకమైన కుటిల రాజకీయాలు చేయకూడదని చెప్పి మేము అనుకుంటున్నాము. మా మహిళలందరి తరఫున మేము ఒకటే కోరుకుంటున్నామండి, ఇలా చేసిన వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాలి. వాళ్ళు ఎవరో బయటకు తీసుకొని ఎంక్వైరీ చేసి చేయాలి. ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారిని అరెస్ట్ చేయవలసిందిగా మేము కోరుతున్నాం.
ప్రజలకు ఎలాంటి సేవలు చేయలేదు, అందుకని వాళ్ళు ఎవరు మిమ్మల్ని గుర్తించలేదు. మా దేవుడు ప్రజలకు ప్రజల కోసమే పుట్టాడు, ప్రజల కోసమే బ్రతుకుతున్నాడు కాబట్టి మేము ఆయన దేవుళ్ళ పూజిస్తున్నాం. మీకేం అన్యాయం చేశాడని ఆయన ఆయన ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చారు. ఇవాళ ఖచ్చితంగా మేము దీన్ని ఖండిస్తున్నాం. మీకు జైలు పాలయ్యే రోజులు దగ్గరికి వచ్చాయి కాబట్టి ఇలాంటి వాటికి మీరు పూనుకున్నారు. మేము సహించము. మా దేవుడి జోలికి వస్తే మేము ఎవరినైనా ఊరుకోము. ఎందుకంటే ఆయన మా మనిషి, మా ప్రజల కోసమే ఉన్నాడు కాబట్టి మేము ఆయన ఆయన ఈ ఘటన నుంచి మేము అసలు సహించలేకపోతున్నాం. ఖచ్చితంగా వాళ్ళని అరెస్ట్ చేయాల్సిందే. మేము మా మా ఆడ ఆడజాతి తరఫున, కావలి నియోజకవర్గంలో లేడీస్ అందరి తరఫున మేము నిరసన ప్రదర్శిస్తున్నాం. ఖచ్చితంగా నీకు జైలుకి వెళ్ళే రాత దగ్గరికి వచ్చింది.
చూపించాడు మీ మీద గెలిచి మీకు ఏ మాట లేకుండా వెన్ను చూపించి వెళ్ళిపోయారు ఇక్కడ నుంచి. మీరు అప్పుడే కానీ ఉన్నట్టయితే మా టీడీపీ నాయకత్వం ఏందో మీకు చూపించేవాళ్ళని. ఇప్పుడు కూడా మిమ్మల్ని వదిలే సమస్య లేదు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మా కావలి ఎమ్మెల్యే గారి మీద చేయి చేసి మీరు ఈ విధంగా చేయడం అన్యాయంగా ఉంది. మా దేవుణ్ణి, మా నాయకుడిని మీరు ఏ విధంగా చేయాలనుకుంటున్నారు? ఏమనుకుంటున్నారు? మీకు దమ్ముందా? రండి, ఎదురుగా పోరాడండి. అంతేగాని చాటుగా చేసి చాటుగా మనుషుల్ని తెప్పించి చేయటం న్యాయం కాదు. ఒక మగోడు చేసే లక్షణమే కాదు ఇది. దీనికి మాత్రం మేము చాలా ఖండిస్తున్నాం.
ఎమ్మెల్యే గారి మీద ఇలాంటి దారుణమైనటువంటి దొంగ చరిత్రగా కఠినంగా భావిస్తున్నాం మేము. ఖబర్దార్ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి, మీరు చేయబోయే కార్యక్రమాలన్నింటిలో కూడా గుర్తుంచుకోండి. మీరు ఇదే ఇదే చివరి శంఖం అవుతుంది. ఇది మీరు గుర్తుంచుకోవాలని కోరుకుంటున్నాము.
ఎందుకంటే అంత కుట్ర జనాలకి? ఆ సార్ మాకు మాకు మేలు చేస్తున్నాడు, కావలికి అభివృద్ధి చేస్తున్నాడు. ఎందుకంటే సార్ మీద మీకు అంత కుట్ర? ఖబర్దార్ వైసీపీ! ప్రతాప్ కుమార్ రెడ్డిని అరెస్ట్ చేయాలి. ప్రతాప్ కుమార్ రెడ్డిని అరెస్ట్ చేయాలి. ప్రతాప్ కుమార్ రెడ్డిని అరెస్ట్ చేయాలి. ఖబర్దార్ వైసీపీ! ఖబర్దార్ వైసీపీ! ఖబర్దార్ వైసీపీ!